ఏకదంతం ఉపాస్మహే. ఓం ఆదిత్యం చంద్రభౌమ బుధ గురు పురుగాన్ భానుజం రాహుకేతు
తలచితినే నారాయణుడిని తలచితినే కుబేరరాజుడిని తలచితినే స్వామి నా విఘ్నములు కష్టములు భయములు శత్రువులను వాక్కు దోషములను తొలగించుడుగున్నా. దేవదేవోత్తమాయ దేవతా సార్వభౌమాయ అగణితానేక దివ్యావతారాయ ఆదిమధ్యాంతరహితాయ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ శ్రీమన్నారాయణ ప్రియాయ కైలాసపుర నివాసాయ కాశీక్షేత్ర క్షీరపురి గ్రామ సంచారణాయ శ్రీ శైలక్షేత్ర ప్రియాయ శ్రీ అభయ గణపతి స్వామి దివ్య మహాపరబ్రహ్మణే నమో నమః. ప్రార్థన నమస్కారం సమర్పయామి.
అపరాధ నమస్కారం చేసుకోండి. కాబట్టి ఆడవాళ్ళు నడుము నుంచి గుంజలు తీయాలి, ఆడవాళ్ళు గుంజలు తీయకూడదు. సాష్టాంగం లేదు కదా, పంచాంగంతో ఎట్లా నమస్కారం చేస్తారు. ఆడవాళ్ళకు కూడా గుంజలు ఉన్నాయి, కాకపోతే ఇట్లా
క్షమస్వగణనాయక కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో శ్రీ మహాదేవ శంభో. కాయేన వాచ మనస ఇంద్రియైర్వా బుద్ధి ఆత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. గంగాతరంగ కమనీయ జటాకలాపం గౌరీకు జై బోలో శంకరాచార్య గురుదేవులకు జై బోలో సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
స్వామివారి ఆశీర్వచనం, అక్షంతలు, తీర్థం తీసుకొని మీరు సమర్పించిన పువ్వులు కూడా ఇస్తున్నాము, లక్కీ డిప్ కాగితాలు కూడా ఇస్తున్నాము. ఈ ప్రక్రియ అయిపోగానే లక్కీ డిప్ తీయడం కూడా జరుగుతుంది. కావున భక్తులు గమనించగలరు. అదేవిధంగా 7వ తారీఖు 7/9/25 ఆదివారం చంద్రగ్రహణం సందర్భంగా 5వ తారీఖు శుక్రవారం సాయంత్రం మందిరమునందు సమారాధన ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కావున భక్తులందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము. జయ గణేశ.